ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు ఆ ముగ్గురిని దర్శించుకోవడానికి అక్కడికి చేరుకుంటారు. వారి వేడుకలు, పాటలు మిన్నంటుతాయి. జగన్నాథుని రథం ఇందులో అతిపెద్దది. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రల రథాలను భక్తులు తాళ్లతో లాగుతారు. ఈ విధంగా తాళ్లతో లాగడం వలన తమ పాపాలు పోతాయని నమ్మకం, మోక్షం లభిస్తుందని విశ్వసిస్తారు. అక్కడ పేద ధనిక తారతమ్యాలు వదిలి రథాన్ని ఒక్కసారి తాకితే తమ జన్మ ధన్యమైందని నమ్ముతారు. పరమాత్ముని ముందు సేవకునిగా పూరి మహారాజు బంగారు చీపురుతో ఊడవడంతో ఉత్సవం ప్రారంభమవుతుంది. ఇక జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతూ ఉంటుంది. పూరిలో ప్రతి ఏటా ఆషాఢ మాసం శుక్లపక్షం ద్వితీయ తిథిన జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. ఇందులో భాగంగానే జూలై ఏడు ఆదివారం అంటే నేడు నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ప్రారంభమైంది. ఇది రేపు అంటే మరుసటి రోజు ఉదయం నాలుగు యాభై తొమ్మిది ముగుస్తుంది. పూరి ఆలయంలో జరిగే ఉత్సవాలన్నిటిలోకెల్లా జగన్నాథ రథయాత్ర చాలా ప్రత్యేకమైంది. ఈ రథం దాదాపు నలభై అడుగుల ఎత్తు, ముప్పై చదరపు అడుగుల వైశాల్యం కలిగి ఉంటుంది. దీనికి ఏడు అడుగుల వ్యాసం కలిగిన పదహారు చక్రాలు ఉంటాయి. దాదాపు నాలుగు వేల మంది ఈ రథాన్ని లాగుతారు. అత్యంత నేత్రపర్వంగా సాగే ఈ ఉత్సవాన్ని వీక్షించేందుకు దేశం నలుమూలల నుండి భక్తులు లక్షలాదిగా తరలివస్తారు. ప్రతి ఏడు కొత్త రథాన్ని తయారు చేయడం ఇక్కడి ప్రత్యేకత. ఈ రథయాత్ర పూరి నుండి గుండీచా దేవాలయం వరకు కొనసాగుతుంది.